ఫోన్ ట్యాపింగ్ పేరుతో గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీపై వేధింపులు కొనసాగుతున్నాయని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు సమస్యలను పక్కనబెట్టి ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుంటున్నారని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు అలీబాబా నలభై దొంగలు దండుపాళ్యం ముఠా తరహాలో అనేక కుంభకోణాలకు పాల్పడుతున్నారని చెప్పారు. బొగ్గు స్కాము, తొమ్మిది వేల ఎకరాల భూమి స్కాము తదితర అవకతవకలు జరుగుతున్నాయని, వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే రేవంత్ రెడ్డి ఈ నాటకాలు ఆడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రతిపక్ష నాయకులు గొంతు నొక్కడానికి సిట్ పేరిట కుట్రలు జరుగుతున్నాయని ప్రవీణ్ కుమార్ అన్నారు. రాజకీయ నాయకులకు ట్యాపింగ్ తో ఎలాంటి సంబంధం ఉండదని స్పష్టం చేశారు. ఏ ముఖ్యమంత్రి కూడా నేరుగా ట్యాపింగ్ చేయమని చెప్పారని తెలిపారు. విచారణ జరుగుతున్న క్రమంలో వ్యక్తిగత హననం చేసేలా మీడియాకు లీకులు ఇస్తున్నారని మహానేత కేసీఆర్ ను వేధించడం అప్రజాస్వామికమని ఆయన తెలిపారు. పద్నాలుగేళ్లు పోరాటం చేసి telangana తేవడమే కేసీఆర్ చేసిన నేరమా అని ప్రశ్నించారు. కక్షతోనే కేసీఆర్ కు నోటీసులు ఇస్తూ వేధిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. హరీష్ రావు ఎన్నికల అఫిడవిట్ లో సిద్దిపేట అడ్రస్ ఇచ్చిన హైదరాబాద్ ఇంటికి నోటీస్ ఇచ్చారని, కేసీఆర్ కు మాత్రం హైదరాబాద్ లోనే ఇచ్చారని తెలిపారు. రేవంత్ రెడ్డి అడ్రస్ కొడంగలైన గతంలో అధికారులు హైదరాబాద్ లో నోటీసులు ఇచ్చారని, కేసీఆర్ పై మాత్రం వివక్ష చూపుతున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ కు telangana ప్రజలు తప్పకుండా శిక్ష వేస్తారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హెచ్చరించారు.
లేకపోతే ఫలానా ఇంటికి పోండి, వాడిని పట్టుకరండి, వాడిని అరెస్ట్ చేయండి, వీరిని అరెస్ట్ చేయండి, ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పరు. చెప్పినా అధికారులు అది చట్టబద్ధమైతేనే చేస్తారు, చట్టబద్ధం కాకపోతే చేయరు. మేము మొదటి నుంచి చెప్తున్నాం. కానీ ఈరోజు కేసీఆర్ గారికి నోటీసుల మీద నోటీసులు ఇచ్చి వారిని వేధిస్తున్న వాయన మాత్రం telangana ప్రజలను చాలా బాధ కలిగిస్తూ ఉన్నది. telangana తీసుకొచ్చిన ఒక గొప్ప పోరాట యోధులు, ఒక తొలి ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత leader for opposition, leader of opposition, ప్రతిపక్ష పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంత హోదా ఉండే నాయకులు వారిని వారి నందినగర్లో వారి నివాసానికి పోయి గోడ మీద దాన్ని notice one sixty C R P C notice Revanth Reddy paste చేయిస్తున్నారు పోలీసు వాళ్ళతోనంటేనే దీంట్లో ఎంత కక్ష ఉన్నదో రేవంత్ రెడ్డి క్లియర్గా అర్థమవుతున్నది. నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, telangana పోలీసులను కూడా అడుగుతా ఉన్నా. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు మర్కుక్ మండలం ఎర్రవెల్లిలో నివాసం ఉంటున్నారు. మరి ఆ నివాసం ఉండే ఇంటికి ఆ ఆ ఇంటికి పొన్నం ప్రభాకర్ గారు telangana తల్లి విగ్రహావిష్కరణ చేస్తున్నాం, దయచేసి రండి సార్ అని చెప్పేసి ఇన్విటేషన్ తీసుకొని పోతారు. మీరు చూడండి, telangana తల్లి విగ్రహావిష్కరణ చేస్తున్నాము, దయచేసి మీరు రండి సార్ అని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు సాక్షాత్తు ట్రాన్స్పోర్ట్ మంత్రి ఆయన ఇన్విటేషన్ తీసుకొని పోతారు. ఈ సమ్మక్క సారక్క జాతర ఇప్పుడు జరుగుతుంది, మేడారం సమ్మక్క సారక్క జాతర. ఆ సమ్మక్క సారక్క జాతర మేము చేస్తున్నాము, బాగా చేస్తున్నాము సార్, మీరు మేడం ఇద్దరు కలిసి రండి అని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, వీళ్ళిద్దరూ కలిసి మర్కుక్ మండలంలో ఎర్రవల్లిలో నివాసం ఉంటున్న కేసీఆర్ గారి దగ్గరికి పోతారు. మంత్రులకేమో కేసీఆర్ గారు ఎక్కడ ఉంటున్నారో తెలుసు, వారు ఏ గృహంలో ఉంటున్నారో తెలుసు, ఏ మండలం ఉంటున్నారో తెలుసు. కానీ ముఖ్యమంత్రి హోంమంత్రి అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారు నందినగర్లో అని ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్నది, అందుకొరకు అఫీషియల్ రికార్డ్స్లో నందినగర్ అని ఉన్నది కాబట్టి నందినగర్లోనే మేము మిమ్మల్ని ఎగ్జామిన్ చేస్తాము అని చెప్పి ఒక నోటీస్ పంపించిండ్రు. మరి నోటీసు పంపించిన వాళ్ళు మరి నోటీసు పంపించిండ్రు, నోటీసు ఇంటి మీద అతికిచ్చిండ్రు. ఎంత ఘోరం! లీడర్ ఆఫ్ అపోజిషన్, ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఇంటి ముంగట, ఇంటి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడుంటాడో తెలుసు. ఆ క్యాబినెట్లో ఉండే మంత్రులందరూ కూడా ప్రతిపక్ష నాయకుడి ఇంటికి పోయి రకరకాల పండగలకు కార్యక్రమాలకు ఇన్వైట్ చేయడం వచ్చు, ఫోటోలు దిగడం వచ్చు, సోషల్ మీడియాలో పెట్టడం వచ్చు, అధికారికంగా ఇన్విటేషన్ ఇవ్వడం వచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారి నివాసం ఉంటున్న బంజారా హిల్సే కనిపిస్తా ఉన్నది, నందినగరే కనిపిస్తా ఉన్నది. అక్కడ గోడకు అంటించి వచ్చిండ్రు. ఇంతకన్నా దుర్మార్గమైన కక్షపూరిత రాజకీయం ఏమన్నా ఉంటుందా? ఒకసారి telangana ప్రజలు ఆలోచించాలి. నేను దాంట్లో లీగల్ పాయింట్స్ కూడా చెప్తాను, ఎందుకు నోటీస్ అంచడం తప్పు అనేది. మీరు మరి హైదరాబాద్ నగర పోలీసులు కేసీఆర్ గారు ఆ నోటీస్ తీసుకొని వారు వెంటనే ఆ నోటీస్ అందిన వెంటనే, నోటీసు వారికి సమాచారం అందిన వెంటనే వారు వెంటనే ఏం చెప్పిండ్రు, అయ్యా నేను మర్కుక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో ఉంటున్నాను, నా వయసు అరవై ఐదు సంవత్సరాలకు పైబడ్డది, చట్ట ప్రకారం అరవై ఐదు సంవత్సరాల పైబడ్డ వ్యక్తులను మీరు వాళ్ళు ఎక్కడుంటే అక్కడనే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని విచారించాలి, అంతే తప్ప మరి నేను అక్కడికి వచ్చే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కక్షతోని మళ్ళీ కక్షతోని మళ్ళీ నందినగర్కి పోయి మళ్ళీ ఫేస్ చేశాను. ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్, telangana తొలి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష పార్టీ నాయకులు, మీ మంత్రులే పోయి వారింటికి పోయి అడ్మిటేషన్ కార్డులు ఇస్తారు, కానీ మీకు మాత్రం నందినగరే కనిపిస్తున్నది, మర్కుకు రావడానికి మీకు ఇష్టం లేదు. అంటే ఎంత కక్ష రేవంత్ రెడ్డి మనసులో ఉన్నదో, ఇలా ఎంత కక్ష, ఎంత వివక్ష, ఎంత ప్రతీకార వాంఛతో రేవంత్ రెడ్డి గారు రగులుతా ఉన్నారో మీరు చూడండి.
మీరు కేసీఆర్ గారికి ఇచ్చిన నోటీసులు హైదరాబాద్ నగర పోలీసులు ఏమంటున్నారు? మా అఫీషియల్ రికార్డ్స్ ప్రకారము, మీ ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము మీ ఇల్లు నందినగరే అడ్రస్ ఉంది కాబట్టి మేము నందినగర్లోనే పే చేస్తాం అంటున్నారు. నేను ఇలా హైదరాబాద్ నగర పోలీసులను, ఇప్పుడున్న సిట్టు పోలీసులను ఒక రెండు ప్రశ్నలు అడగాలనుకున్నా. అయ్యా, మరి మీరు అదే నిజమైతే ఈ సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు వారి నివాసం వచ్చేసి ఎలక్షన్ అఫిడవిట్ అఫీషియల్ రికార్డ్స్ ప్రకారము వారి నివాసం వచ్చేసి పదకొండు డాష్ ఒకటి డాష్ యాభై తొమ్మిది బార్ ట్వెల్వ్ భారత్ నగరు సిద్దిపేట పట్టణంలో వారి అఫీషియల్ రికార్డు. మరి మీరు హరీష్ రావు గారికి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఇచ్చిన నోటీసులో ఏం అడ్రస్ పెట్టిండ్రు సిట్టు చీఫ్ గారు? మీరు ఏం అడ్రస్ పెట్టిండ్రు? T Harish Rao, ex minister, M L A Siddipet assembly constituency, resident of villa number one zero two five Chris terminus one zero one seven Chris villa avenue, financial district, Nanakramguda, Telangana. అంటే పోలీసులకు, సిట్టు పోలీసులకు రేవంత్ రెడ్డి గారికి తెలుసు హరీష్ రావు గారు హైదరాబాద్లోనే ఉంటున్నారు అని చెప్పి హైదరాబాద్లో ఇచ్చిన, ఆయన ఎక్కడ నివాసం ఉంటే అక్కడే పోయి నోటీస్ ఇచ్చిండ్రు. ఇక నాది నాకు మొన్న మన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు నాకు ఒక నోటీస్ పంపించారు. ఆ నోటీసులో చూడండి, నాకు నోటీస్ పంపించారు. నాకు నోటీస్ పంపించిన దాంట్లో వారు ఇచ్చిన నోటీసులో నా address five zero four Snehitha hills apartment, Peram Cheruvu అని చెప్పి నార్సింగి అడ్రస్ ఇచ్చి నార్సింగి అడ్రస్తో వారు నోటీస్ పంపించారు. కానీ నా ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము నా అడ్రస్ వచ్చేసి నేను సిర్పూరు కాగజ్ నగర్లో ఉంటున్నట్టుగా నేను రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ అఫీషియల్ రికార్డ్స్ సిర్పూర్ కాగజ్ నగర్, ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర్లో ఉంటున్నట్టుగా చూపించారు. ఇలా రేవంత్ రెడ్డి గారు అన్నిటికన్నా మరి చూడు, అక్కడ రెండు హరీష్ రావు గారికి ఇచ్చిన నోటీసులనేమో వారి అడ్రస్ వచ్చేసి సిద్దిపేటలో ఉంటుంది, వారికి ఇచ్చిందేమో హైదరాబాద్లో నానక్రామ్గూడ నివాసంలో ఇచ్చారు. మరి వారికి తెలుసు, హైదరాబాద్ నగర పోలీసులకు తెలుసు, అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా తెలుసు హరీష్ రావు గారు హైదరాబాద్ నివాసంలో ఉంటున్నారండి. అలాంటప్పుడు ఆయనకు హైదరాబాద్లో ఆయన నివాసం ఉంటున్న దగ్గర హరీష్ రావు గారికి నోటీస్ సర్వ్ చేసినప్పుడు అదే వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద కేసీఆర్ గారు ఎక్కడైతే నివాసం ఉంటున్న ఎర్రవెల్లి గ్రామం మర్కుక్ మండలానికి ఎందుకు నోటీసు సబ్ సర్వ్ చేయలేదు అనేదే మా ప్రశ్న. అంటే ఇంత కక్ష మీకు. మళ్ళీ రెండోసారి ఇచ్చి మా అఫీషియల్ రికార్డులు అంటున్నారు. మరి అఫీషియల్ రికార్డులు అయితే మరి హరీష్ రావు గారికి ఒక నోటీసు, మాకు ఒక నోటీసు, అదేవిధంగా కేసీఆర్ గారికి ఇంకొక న్యాయం ఎలా ఉంటుంది? ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు వయలేషన్ కాదా?
సమానత్వపు హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు వయలేషన్ కాదా? ఇది ఉల్లంఘన కాదా? ఇక రెండవది, ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తా. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఫీషియల్ డేటా ప్రకారము, ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో సమర్పించిన రికార్డుల ప్రకారము ఆయన అడ్రస్ వచ్చేసి one dash two zero nine. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ అండి. One dash two zero nine Kodangal గ్రామము, వికారాబాద్ జిల్లా, telangana. పిన్ కోడ్ వచ్చేసి five zero nine double three eight. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్. అఫీషియల్ రికార్డ్ ప్రకారము రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ వచ్చేసి ఇది. ఆయన address Kodangal one dash two zero nine. కానీ రెండు వేల ఇరవై మూడులో మార్చి ఇరవయో తారీఖు నాడు, రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవయో తారీఖు నాడు ఇదే హైదరాబాద్ నగర పోలీసులు రేవంత్ రెడ్డి గారికి ఆయన హైదరాబాద్ నివాసంలో నోటీస్ సర్వ్ చేసిండ్రు. ఎందుకు? కొడంగల్ అడ్రస్ పెట్టిన రేవంత్ రెడ్డి ఆయన ఉండేది హైదరాబాద్లో కాబట్టి ఆయన హైదరాబాద్ నివాసంలో ఆయనకు సర్వ్ చేసిండ్రు. ఎప్పుడు గ్రూప్ వన్ క్వశ్చన్ పేపర్ల లీకేజీలో వేసిన సిట్టులో ఆయన విచారించడం కోసం మార్చి ఇరవై నాడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో.